కోసం రావడం జరిగింది, దసరా కూడా చేసుకోకుండా. ఒక్కసారి గ్రాండ్గా thank you Guruji, thank you, thank you, thank you.
Thank you, thank you, thank you so much. Thank you, thank you, thank you. అందరికీ దసరాత్రి నవరాత్రి శుభాకాంక్షలు. పండు నిన్న అయిపోయింది, భగవంతుడు ఈరోజు వచ్చాడు, భగవంతుడు వచ్చాడు. నేను ఈరోజు ఇక్కడ ఉన్నానంటే, ఈ సూటు బూటు వేసుకున్నానంటే ఈ భగవంతుడు మహానుభావుడి కృపాక్షలు. ఎందుకంటే నేను ముందు మన కుటుంబాన్ని పరిచయం చేయొచ్చా బాలి గారికి? నేను చెప్పచ్చా సార్, ఇది నా కుటుంబము చెప్పచ్చా సార్? ये मेरा परिवार है, ये मेरा परिवार है. Thank you so much, thank you. నేను ఈరోజు మీ ముందు ఉన్నానంటే వెస్టీజ్ కారణము, వెస్టీజ్ ఉన్నానంటే సార్ కారణం, ఈ మహానుభావుడు కారణం. ఈరోజు ఎంత పుణ్య రోజు అంటే మనకి ఈ మహానుభావును ప్రత్యక్షంగా చూడాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాదు, ఇండియా కాదు, ప్రపంచంలో ఎదురు చూస్తున్నారు. ప్రపంచంలో వేరే వేరే దేశంలో బాలిగారు రావాలి, ఇదివరకు వీడియో చూశాను, ఫోటో చూశాను, అతను సొంతంగా చూడలేదు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఈరోజు మనం చాలా లక్కీ అండి, చాలా చాలా లక్కీ. ఎందుకంటే చాలామందికి అదృష్టం దొరకలేదు. స్వతంగా దేవుడు వచ్చాడు. సార్ చెప్పాడు కదా, ఎవరు దేవుడికి మనం చూడొచ్చు, ఆ దేవుడు వచ్చాడు. సో మనకి ఈరోజు చాలా లక్కీ అండి. ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే, నా సన్ను మంచి కాలేజీకి వెళ్తున్నానంటే, నా దగ్గర ఒక కారు ఉంది, ఒక ఇంటి ఉందంటే వెస్టీజ్ కారణం మన అందరికీ. ఎందుకంటే ఈ జర్నీలో కోటి కోటి జీవనాలు చేంజ్ అయింది. ఆ జీవనాలు వెస్టీజ్ చేంజ్ చేసింది. వెస్టీజ్ని ఎవరు తయారు చేశారు? గౌతమ్ బాలి గారు తయారు చేశారు. సో మనం అందరూ బాలి గారికి ఇంత కృతజ్ఞ పూర్వకంగా చూడాలి. దేవుడు అంటారు, సత్యంగా దేవుడే. ఎందుకంటే మనిషిది జీవనం చేంజ్ చేస్తున్నారు ఎవరైనా అంటే అతను దేవుడే. సో నేను సార్కి మన ఎంటైర్ టీమ్ సైడ్ నుంచి స్వాగతం చేస్తున్నాను. ఈ రోజు నుంచి మన అందరిది జీవనం చేంజ్ అవుతుందండి. సార్ని భగవంతుడు చూస్తే తిరుపతికి వెళ్ళి జీవనం చేంజ్ చేస్తావు కదా, అలాగే సార్ని చూసేసి మన అందరిది జీవనం చేంజ్ అవుతుంది. ఇప్పుడు సార్ని పిలవాలా? తయారున్నారా? తయారున్నారా? మన ఎనర్జీ చూపించాలి కదా సార్కి. నేను గుడ్ మార్నింగ్ వెస్టీజ్ అంటారు, మీరు రిపీట్ చేస్తారా? ఆ ఎనర్జీ బాగుండాలి, అదరిపోవాలి.